సాధారణ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి తర్వాత చటక్కున మాయమైన సీనియర్ నేతలు చాలా మందే ఉన్నారు. మెల్లగా పార్టీ కార్యక్రమాలకు దూరమయ్యారు. అధినేతతో సమావేశాలకు డుమ్మా కూడా కొట్టారు. ఆ తర్వాత పొలిటికల్ గా ముఖం చాటేశారు. అయితే సడన్ గా మరోసారి పార్టీ కార్యక్రమంలో తలుక్కుమనడంలో ఆ కీలక నేత తీరుపై కొత్త చర్చ మొదలైంది. ఇంతకీ ఎవరా నేతలు, ఎందుకు ఇంతలోనే వారిలో అంతటి మార్పు వచ్చింది?
సిక్కోలులో జగన్ దారే సీనియర్ల దారి, శ్రేణులకు సంకేతాలిచ్చిన ప్రసాదరావు. మాజీలు మళ్లీ యాక్టివ్ అవుతారా? సడన్ ఎంట్రీ వెనుక సర్ప్రైజ్ ఉందా? ఉత్తరాంధ్రలో కీలకమైన శ్రీకాకుళం జిల్లా రాజకీయాలే కాదు, ఇక్కడి లీడర్లు సైతం రాష్ట్ర స్థాయిలో బలమైన ప్రభావం చూపుతుంటారు. అధికార పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించే నేతలంతా స్టేట్ లీడర్లుగా వెలిగిపోతుంటారు. అందులో భాగంగానే గత 5 ఏళ్ల పాటు కీలకంగా వ్యవహరించిన జిల్లా వైసీపీ నేతలు 2024 సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ ఘోర ఓటమి తర్వాత సైలెంట్ అయిపోయారు. ప్రధానంగా రెవెన్యూ శాఖ మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారు. ఇటు క్యాడర్ను గానీ ఇటు పార్టీ కార్యక్రమాల్ని గానీ పట్టించుకోలేదు. చివరకు దివంగత నేత వైఎస్ఆర్ జయంతి వర్ధంతి కార్యక్రమాలకు కూడా ఆయన దూరంగానే ఉన్నారు. అధినేత జగన్ జిల్లా నేతలతో 2 సార్లు తాడేపల్లిలోని తన నివాసంలో సమావేశం నిర్వహించినా అటువైపు వెళ్లలేదు ధర్మాన. దీంతో ఆయన పొలిటికల్ గా కొత్త రూట్లో వెళ్లబోతున్నారనే ప్రచారం జోరందుకుంది. ధర్మాన ప్రసాదరావు కుమారుడు రామ్ మనోహర్ నాయుడు జనసేన పార్టీలోకి వెళ్తారనే ఊహాగానాలు ఆ మధ్య గట్టిగానే వినిపించాయి. ఆ తర్వాత ప్రసాదరావు సైతం కండువా మార్చేస్తారన్న ముచ్చట కూడా వినిపించింది. అయితే ఇంత ప్రచారం జరిగినా ఈ మాజీ మంత్రి కనీసం ఖండించలేదు, ఏ విధంగానూ స్పందించలేదు కూడా. దీంతో మౌనం అర్ధాంగీకారం అన్నట్టుగా ఆయన అడుగులు ఎటువైపు అనే విషయంలో పొలిటికల్ వర్గాలు రకరకాలుగా మాట్లాడేసుకున్నాయి. వాటన్నింటినీ బ్రేక్ చేస్తూ ఊహాగానాలన్నీ ఉత్తవే అని తేల్చిపారేస్తూ తళుక్కున మెరిసి అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు ఈ మాజీ మంత్రి. మాజీ రాజ్యసభ సభ్యులు వైసీపీ సీనియర్ నేత పాలవలస రాజశేఖరం మృతి చెందడంతో వారి కుటుంబాన్ని పరామర్శించేందుకు ఇటీవల జిల్లా పర్యటనకు వచ్చారు వైసీపీ అధినేత జగన్. ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారి జిల్లాకొచ్చిన అధినేతను కలిసేందుకు ధర్మాన ప్రసాదరావు సైతం రావడం పొలిటికల్ గా చర్చనీయాంశమైంది. కొన్ని నెలలుగా పార్టీని కార్యకర్తల్ని కనీసం పట్టించుకొని ఈ మాజీ మంత్రి జగన్ పర్యటనలో మెరవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అంతేకాదు, ఇద్దరు నేతలు కాసేపు ప్రత్యేకంగా ముచ్చటించుకున్నారు. అంటే ఇన్నాళ్లు ధర్మాన విషయంలో జరిగిన ప్రచారమంతా ఉత్తిదే అని పార్టీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. తను పార్టీ మారడం లేదని, జగన్ వెంటే ఉంటానని ప్రసాదరావు క్లారిటీ ఇచ్చేశారన్న చర్చ మొదలైంది. ఇప్పుడు జిల్లాలో మరో సీనియర్ నేత మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా ఆముదాల వలస ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించాక స్తబ్దుగా ఉండిపోయారు. వైసీపీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. అయితే ఈయన సైతం పాలకొండలో జగన్తో పాటు ప్రత్యక్షమవడం వైసీపీ వర్గాలను ఉత్తేజపరిచిందని చెప్పాలి. హెలిప్యాడ్ నుంచి జిల్లా పార్టీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్తో పాటు తమ్మినేనిని సైతం తన కారులో కూర్చోబెట్టుకుని పాలవలస రాజశేఖర్ ఇంటికి వెళ్లారు జగన్. మొత్తానికి అధినేత పర్యటనతో సీనియర్ నేతలపై ఊహాగానాలకు చెక్ పెట్టినట్లయిందని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయి. 8 నెలలుగా ఇళ్లకే పరిమితమైన కీలక నాయకులు మళ్లీ యాక్టివ్ కావడంతో క్యాడర్లోనూ జోష్ కనిపిస్తోంది. మరి నాయకులు ఇలాగే కంటిన్యూ అవుతారా లేక మళ్లీ మాయమైపోతారా అన్నదే తెలియాల్సింది.